Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, లేట్ చేయకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇవాళ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, ఏంటి ఈ sofa ని ఇలా చేసేస్తున్నారా అని అనుకుంటున్నారా? మీరు నా వీడియోస్ చూసినట్లయితే ప్రీవియస్ వీడియోస్ మా ఇంట్లో ఒక sofa ఉన్నిందండి. సో మొత్తం లెదర్ అనమాట, లెదర్ క్లాత్తో ఉన్నిందనమాట sofa. సో అది మనం మేము బయట నుంచి తీసుకొచ్చాము. దాన్ని మళ్ళీ మనం రీమోడలింగ్ లాగా చేయించుకుందాము అని చెప్పేసి. బట్ మనకి కాస్ట్ ఏడున్నర వెయ్యి నుంచి ఎనిమిదిన్నర వెయ్యి దాకా చెప్పారనమాట. సో ఆ కాస్ట్కి మనకి కొత్త sofa నే వస్తుంది. సో అంత కాస్ట్ పెట్టి చేయించుకోవడం వేస్ట్ అని చెప్పేసి దాన్ని ఇట్లా చేసామన్నమాట. దగ్గరలో మనకి ఫంక్షన్ ఉంది. సో ఇంట్లోకి రిలేటివ్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఈ sofa బాగుంటే దాని మీద కూర్చుంటారు, బాగాలేనప్పుడు ఎలా కూర్చుంటారు? మనకి స్పేస్ వేస్ట్, అనవసరంగా ఆ స్పేస్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసం చెప్పా కదా మీకు మా స్టెప్స్ చాలా ఘోరంగా ఉంటాయని. సో ఆ sofa రావడానికి దగ్గర దగ్గర ఫైవ్ మెంబర్స్ అండి, ఐదు మంది పట్టుకొని పైకి లాగితే గంట సేపు లాగితే అప్పుడు వచ్చిందనమాట ఆ sofa. ఇంకా దింపాలంటే ఎంత కష్టం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి బయట వాళ్ళని పిలిపించి మనీ ఇచ్చి మరీ దాన్ని అలా కోపిచ్చి మొత్తం దాంట్లో ఉన్న స్పాంజ్ అంతా బయటికి తీపిచ్చేసి ముక్కలు ముక్కలు కొట్టించేసి అట్లా పడేపిచ్చామన్నమాట. సో ఇంకా వచ్చారు కదా, వాళ్ళ కోసము మా ఇంట్లో మా ఆయన యూజ్ చేయని బట్టలండి అవి. నేను ఎప్పుడు కూడా ఒకరికిచ్చే బట్టలు అవి నేను వాడినవి కానివ్వండి, వాడనివి కానివ్వండి, బాగుంటేనే ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకి నచ్చలేదు అని చెప్పేసి మరీ చినిగిపోయినవి అలాంటివి ఇస్తే వాళ్ళైనా ఎలా యూస్ చేసుకుంటారు? అందుకోసమే బాగున్నవి తీసి అలా చేసినందుకు వాళ్ళకి మనీతో పాటు బట్టలు కూడా ఇచ్చామన్నమాట. Thanks for watching.